రైట్. మీరు ఈ మధ్యన విజ్ఞాన వైభవ్ అని ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఏంటి దాని లక్ష్యం ఏంటి? మీ లక్ష్యం నెరవేరింది అనుకుంటున్నారా?
బేసిక్గా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది సైన్స్ డేగా, నేషనల్ సైన్స్ డేగా జరుపుకుంటాం. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఎనిమిది రోజు మనం ఆ రోజు రామన్ ఎఫెక్ట్ని కనుక్కోవటం అనేటువంటిది జరిగింది.
Yes sir.
Raman గారు ఆ రోజును తీసుకొని మనం భారత ప్రభుత్వం నేషనల్ సైన్స్ డేగా వచ్చారు. తర్వాత ఈరోజు ఈ సంవత్సరం వచ్చినటువంటి సైన్స్ డేని దానికి ఒక థీమ్ తీసుకున్నారు. ఏమిటంటే empowering the Indian youth for global leadership in science and innovation for Viksit Bharat.
Okay. Yes sir.
అంటే భారత యువతని ప్రపంచ నాయకులుగా సైన్స్ అండ్ టెక్నాలజీలో తీర్చిదిద్ది తద్వారా భారతదేశం ఒక వికసిత భారత్, అడ్వాన్స్డ్ నేషన్గా తయారు కావాలి అనేటువంటి థీమ్.
లక్ష్యం.
కాబట్టి ఈ లక్ష్యంతో ఉన్నప్పుడు ఈరోజు ముఖ్యంగా ఎక్కువ మంది యువత IT రంగం వైపు చూస్తూ ఉన్నటువంటి సందర్భంలో సైన్స్ అండ్ టెక్నాలజీ వైపు కూడా వాళ్ళని ఇన్స్పైర్ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఒక పెద్ద కార్యక్రమం చేసి
ఎస్ సార్.
ఈరోజు జరిగినటువంటి సైంటిఫిక్ అండ్ టెక్నాలజికల్ ఆవిష్కరణలు ఏవైతే మనం డిస్కవరీస్ లేకుంటే చేసినటువంటి మన దేశం చేసినటువంటి గొప్ప సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రయోగాలు, దానికి సంబంధించినటువంటి సామాగ్రిని డిస్ప్లే చేస్తే దాన్ని చూసి ఇన్స్పైర్ అవుతారని చెప్పి ఆ కార్యక్రమం పెట్టడం.
ఓకే.
ఆ కార్యక్రమానికి ఢిల్లీ నుంచి భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు వీరు రావటం జరిగింది ముఖ్య అతిథులుగా. దాదాపు ముప్పై వేల పైగా విద్యార్థులు వచ్చారు. ఇది నాకు తెలిసి కని విని ఎరుగునటువంటి ఒక విషయం.
హైదరాబాద్లో ఎప్పుడు జరగలేదు.
నాకు తెలిసి ఎప్పుడు ముప్పై వేల మందితో ఒక ముప్పై వేల మంది విద్యార్థులతో ఒక సభ జరగలేదు. సభ జరిగింది. దాదాపు లక్షా యాభై వేల మంది వచ్చి ఇవన్నీ అక్కడ పెట్టినటువంటి రకరకాల మిసైల్స్, లేకుంటే టార్పెడోసు, ట్యాంక్సు, గన్స్, రేడార్సు, ఒక రెండు వందల ఇండస్ట్రీస్ వాళ్ళ ప్రోడక్ట్స్ అన్ని రకరకాలవి పెట్టారు. అవన్నీ చూడటం అనేటువంటిది లక్ష యాభై వేల మంది చూశారు. ఇది ఖచ్చితంగా చూసిన వాళ్ళందరికీ కూడా ఒక ఉత్తేజకరమైనటువంటి విషయం, ఒక ఇన్స్పిరేషన్.
Yes sir.
సో ఈ ఇన్స్పిరేషన్ వల్ల నేను కూడా కొత్త కొత్త టెక్నాలజీస్ కనుక్కోవాలి, కొత్త కొత్త ప్రోడక్ట్స్ కనుక్కోవాలి, కొత్త కొత్త చేయాలి, దేశం కోసం కష్టపడాలి, దేశం కోసం ఇలాంటి ఆవిష్కరణలు చేయాలి అని చెప్పి ఆ ఇన్స్పిరేషన్ కలిగించగలిగితే చాలు. నేను ఖచ్చితంగా ఆ విషయంలో విజయం సాధించామని చెప్పి అనుకుంటున్నాను. ఈ జరిగినటువంటి మూడు రోజుల ఎగ్జిబిషన్ ఈ మొత్తం కూడా అందరూ చెప్పుకోవడం ఒక గ్రాండ్ సక్సెస్ అని చెప్పుకుంటున్నారు.
Yes sir.
నేను ఈ వచ్చినటువంటి వాళ్ళందరిలో కూడా ఒక five percent ten percent results తీసుకురాగలిగినా కూడా ఈ చేసినటువంటి లక్ష్యం సాధించినట్టే.
మీ లక్ష్యం సాధించినట్టు. ఓకే. అంటే సతీష్ రెడ్డి గారు, మీ ఉద్దేశం మంచిదే, మీ లక్ష్యం మంచిదే, కానీ ఇప్పుడు యూత్ ఎక్కువగా ఈ కోర్ ఇంజనీరింగ్ వైపు దృష్టి పెట్టడం లేదు. ఎందుకంటే IT కొలువులు ఎక్కువగా అందుబాటులో ఉండటం, ఆకర్షణీయమైన వేతనాలు, ఇలాంటి వై ఇలాంటి ప్రయాణం వాళ్ళు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మీరు అంటున్నట్టు ఈ డిఫెన్స్, ఈ ఆవిష్కరణల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారా?
మీకు దీంట్లో కొద్దిగా కూలంకషంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకటి, ఎవరు దేని వైపు ఆకర్షితులు కావట్లేదు. ఒకటి, భారత ప్రజలు నూట నలభై కోట్లు జనాభా, యువత ప్రిడామినెంట్లీ యువత. ఈరోజు మనం దేశ సగటు వయసు ముప్పై సంవత్సరాల లోపు ఉంది యువతున్నారు. దాదాపు పద్నాలుగు లక్షల మంది ఇంజనీర్లు సంవత్సరానికి తయారవుతున్నారు. ఇంతమందికి ఉద్యోగ అవకాశాల కోసం చూస్తుంటారు. ఎక్కడున్నాయి? IT రంగంలో ఉన్నాయి.
అవును.
సో తప్పేంటి? ఏ రకమైన తప్పు లేదు.
అవును. అవును.
ఎక్కడ మనకు ఉపాధి ఉంటే దాన్ని చూసుకోవటం అవసరం.
ఆబ్వియస్లీ.
ఎందుకంటే కుటుంబం, కుటుంబ నేపథ్యం. ఈరోజు IT రంగం భారత ప్రజల చాలా కొన్ని లక్షల కుటుంబాల యొక్క ఆర్థిక స్తోమతను విపరీతంగా పెంచింది అనేటువంటిది మనం అందరం ఒప్పుకోవాల్సినటువంటి విషయం.
అవును.
కొన్ని లక్షల మంది విద్యార్థులు బయటికి వెళ్ళి చదువుకెళ్ళి ఉద్యోగాలు బయట దేశాల్లో చేస్తున్నారు. అంటే నేను మొన్న మా ఊరికి వెళ్ళాను. ఒక ఆయన బర్రెలు దొరుకుని పోతున్నాడు. ఏమయ్యా మీ మనవాళ్ళు ఎక్కడున్నారు నన్ను. కొడుకు ఏదో టౌన్లో చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. అదేదో దేశం అంటాయా, ఇద్దరు ఒకడు అదేదో కెనడా అంట, ఇంకోటి ఏదో ఆస్ట్రేలియా అంట, అక్కడ ఉన్నారు. చూడండి, ఇక్కడ ఒక బర్రెలు తొలుకొని పోయేటువంటి వ్యక్తి ఆయన మనవాళ్ళు ఆస్ట్రేలియా కెనడాలో ఉన్నారంటే అది IT వాళ్ళు.
అవును.
కాబట్టి ఎక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో దాని వైపు వెళ్ళటం అనేటువంటి దాంట్లో ఏ రకమైన తప్పు లేదు. భారతదేశానికి జరిగింది. అయితే ఒక దేశం అభివృద్ధి చెందిన దేశంగా ముందరికి వెళ్ళాలంటే సైన్స్ అండ్ టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ లేకుండా అభివృద్ధి చెందిన దేశం కావటం చాలా కష్టం.
Yes sir.
మనం IT రంగంలో ఉద్యోగం సంపాదించవచ్చు, మనం సర్వీసెస్ చేస్తుండొచ్చు, కానీ మనం దేశం అభివృద్ధి చెందాలి, సుసంపన్నం కావాలంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక దేశం ఖచ్చితంగా ఒక లోతైనటువంటి పరిశోధనలు, science and technology innovations, revolutions, products తీసుకురాగలిగినప్పుడే ఆ దేశం అభివృద్ధి చెందినటువంటి దేశం అవుతుంది, సుసంపన్నం సుసంపన్నం అవుతుంది. ఇవి ఖచ్చితంగా ఈ ఈ విషయం అకాడమిక్ ఇన్స్టిట్యూట్స్ నుంచే మొదలు కావాలి.
Yes sir.
అది అధ్యాపకుల్లో, విద్యార్థుల్లో ఇద్దరిలో కూడా ఈ రకమైనటువంటి జిజ్ఞాస కలగాలి. ముఖ్యంగా అధ్యాపకులు కూడా ఎలా ఉంటుందంటే విద్యార్థులు ఇంట్రెస్ట్ చూపించినప్పుడే అధ్యాపకుల్లో కూడా ఇంట్రెస్ట్ వస్తుంది.
అవును.
కాబట్టి ఇది ఆ రకమైనటువంటి ప్రయోగం, ఒక ప్రయోగం అనే కంటే ఆ రకమైనటువంటి ఇన్స్పిరేషన్ కోసం చేసినటువంటి విషయం. ఈరోజు ఖచ్చితంగా గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి చూస్తే IT రంగం వైపే కాకుండా సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా మనం పెరుగుతున్నాం.
Yes sir.
దీనికి రెండు ఉదాహరణలు ఉన్నాయి. మనం రీసెర్చ్ పేపర్స్ అనేటిని పబ్లిష్ చేస్తాం. భారతదేశం ఈరోజు ప్రపంచంలో మూడో దేశానికి స్థాయికి చేరింది.
Yes sir.
అట్నే పిహెచ్డీస్, ఇవి కూడా భారతదేశం P H Ds, number of P H Ds produce చేసేటువంటి దాంట్లో ప్రపంచంలో మూడో దేశంగా తయారైంది. ఈ రెండు పేపర్స్ అండ్ పిహెచ్డీస్ని చూస్తే ఆ దిశగా కూడా మనం పెరుగుతుంది. ఒక విషయం ఏంటంటే మనం చూడాల్సింది భారతదేశం యొక్క జనాభా ఎక్కువ, విద్యార్థుల సంఖ్య న్యాచురల్గా ఎక్కువ.
Yes sir.
ఈరోజు భారతదేశంలో హైయర్ ఎడ్యుకేషన్ పర్స్యూ చేసేటువంటి ఒక విద్యార్థుల యొక్క సంఖ్య నాలుగు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల మంది ఉన్నారు. దీంట్లో మీరు ఏ రకంగా ఎవరిని ఎలా తీసుకున్నా కూడా అన్ని డైరెక్షన్స్లో కూడా మనకి కొన్ని లక్షల మంది ఉన్నారు, అన్ని కొన్ని లక్షల లక్షల మంది ఉంటారు.
అవునవునవును. Yes sir.
వీళ్ళందరిలో కొందరు IT రంగం వైపు, కొందరు ఇంకొక రంగం వైపు, కొందరు సైన్స్ వైపు, కొందరు టెక్నాలజీ వైపు, కొందరు ఇన్నోవేషన్స్ వైపు, లేకుంటే history, commerce, accounts, finance, management, మీరు ఏ రకంగాలోకి తీసుకుంటా కూడా అందరినీ కూడా మనం ఆ వైపు ఒక్కొక్కరిని ఇంట్రెస్ట్ చూపిస్తూ దాంట్లో లోతైన విషయ పరిశోధన, రీసెర్చ్ చేసే విధంగా మనం ఇన్స్పైర్ చేయగలిగితే, ఒకరు ఎవరో ఒక టెక్నాలజీని కనుక్కుంటే దాన్ని మనం ఉపయోగించుకుంటున్నాం బాగా అనేటువంటి స్థాయి నుంచి ఆ టెక్నాలజీ మనం చేసాం, ప్రపంచం అంతా టెక్నాలజీ విరివిగా ఉపయోగిస్తున్నారు భారతదేశం సహా అనేటువంటి పరిస్థితి భారతదేశానికి రావాలి.
Right. రావాలి.
దానికోసం మనం కృషి చేయాలి.
Yes sir.
అట్లాంటి వాటి కోసమే ఈ రకమైనటువంటి మనం విజ్ఞాన వైభవ్ అనేటువంటి కార్యక్రమం నిర్వహించి ఇన్స్పైర్ చేద్దాం both students and teachers, lecturers, professors and parents.
Parents.
ఇది దాని ఉద్దేశం.
Okay.
ఖచ్చితంగా అది విజయం అంత అయింది అని కార్యక్రమం అనుకుంటున్నాను. ఇన్స్పిరేషన్ పొంది ఉంటారని ఖచ్చితంగా అనుకుంటున్నాను.
ఓకే. అంటే మామూలుగా మనం రక్షణ రంగానికి సంబంధించి ఎక్కువగా భారత్ దిగుమతులే చేసుకుంటుంది, ఎగుమతులు చేయదు అనేది ఎప్పటి నుంచి మనకు కనిపించే పిక్చరు. మరి ఆ వాతావరణం ఏమైనా మారుతుందా? మన స్వదేశీ ఆవిష్కరణలు ఏమైనా పెరుగుతున్నాయా?
మీరు గత పది సంవత్సరాల నుంచి చూస్తే ముఖ్యంగా ముఖ్యంగా చాలా భారతదేశంలో సొంతంగా తయారు చేసుకోవటం మొదలుపెట్టాం. Indigenous content in the armed forces are gone beyond sixty sixty five percent today.
Okay.
ఒకప్పుడు థర్టీ పర్సెంట్ ఉండేది ఒకటి.
Yes sir.
సో కొన్ని ఈరోజు ఒక విషయం స్పష్టంగా చెప్తాను నేను. We are self reliant in the area of radars, missiles, sonars, torpedoes, airborne early warning systems, aircrafts, guns, torpedoes, ట్యాంక్స్, మీరు షిప్స్, ఇవన్నీ మనం సొంతంగా తయారు చేసుకోగలుగుతున్నాం దేశంలో.
Yes sir. Great move.
చాలా వరకు వీటిలో నైంటీ పర్సెంట్ ఇండిజినియస్ టెక్నాలజీ, కొన్ని లేనటువంటి కొన్ని కాంపోనెంట్స్, సెన్సర్స్, సెమీ కండక్టర్స్ కొనుక్కుంటున్నాం. చాలా వరకు మనం సొంతంగా ట్యాంకుని చేసుకున్నాం, కొంతగా ఎయిర్క్రాఫ్ట్ని చేసుకున్నాం, కొంతగా షిప్స్ చేసుకున్నాం, కొంతగా వెహికల్స్ని తయారు చేసుకున్నాం, కొంతగా రేడార్స్ని చేసుకున్నాం, కొంతగా ప్రపంచంలో ఉన్నటువంటి రకరకాల దేశాల దగ్గర ఉన్నటువంటి మిసైల్స్ని చేసుకున్నాం. ఇవన్నీ పెరిగాయి. సో న్యాచురల్గా ఇంపోర్ట్ కంటెంట్ తగ్గుతూ వస్తుంది. దీంతో పాటుగా మనం ఇన్ని చేశాం కాబట్టి ఎక్స్పోర్ట్స్ పెరుగుతూ వచ్చాయి. మనం ఎక్స్పోర్ట్ చేసేటువంటి అంటే ఎగుమతులు చేసేటువంటి స్థాయికి వచ్చాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మనము ఇరవై ఒక్క వేల కోట్ల పైగా మనం ఎగుమతులు చేశాం. ఈ దేశం నుంచి డిఫెన్స్ రక్షణ రంగంలో ఇరవై ఒక్క వేల కోట్ల పైగా చేశాం.
ఈ రక్షణ రంగ ఉత్పత్తులు
వెంటనే రక్షణ మంత్రి దీన్ని యాభై వేల కోట్లు చేయండి అన్నారు.
టార్గెట్.
నాకు ఏమాత్రం డౌట్ లేదు, రెండు మూడు సంవత్సరాల్లోనే యాభై వేల కోట్లు పెడతాం. ప్రధానమంత్రి గారు దాని తర్వాత మీరు లీడర్ కావాలి అన్నారు. నేను లీడర్ అవుతారని కూడా ఖచ్చితంగా నమ్ముతున్నాను. మీరు ఒక పది సంవత్సరాల లోపల చూడండి, భారతదేశం is going to be leader in this defence technologies and systems and all that.
Okay, yes sir.
This much is guaranteed.
అలా.